ఈ మాఘమాసపు పండు వెన్నెల్లానే మన ప్రతి కుటుంబం కూడా నిండు వెలుగులతో ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. మాఘ పౌర్ణిమ నాకు ఒక పండుగలాగా, మీకు ముందు వీడియోలోనే చెప్పాను అమ్మ ప్రార్థన నేను మాఘమాసంలో చేస్తాను అని. పౌర్ణమి రోజు నాకు చాలా సందడిగా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మకు కావలసిన అన్ని సమకూర్చుకోవడం, సుగంధ ద్రవ్యాలు, సుగంధ పత్రాలు, మంచి సువాసన వచ్చే పువ్వులు ఏమేమి ఉన్నాయా అని అమ్మకు తెచ్చుకోవడం. ఇలా అమ్మవారిని కూర్చోపెట్టి చోట యంత్రపు ముగ్గు వేసి దాని మీద ఇలా స్వస్తిక్ వేసి అమ్మవారిని కుంకుమార్చన కోసం పువ్వులు పత్రాలతో కూడా అమ్మవారికి అర్చించడం కోసం ఇలా పెద్దగా పళ్ళాన్ని ఏర్పాటు చేసుకుంటాను. నేను పౌర్ణమి అప్పుడు వెండివే ఎక్కువగా ఉపయోగించుకుంటాను. ఆ వెండి పళ్ళెంలో నైవేద్యం పెట్టడం కానీ, అమ్మవారిని కూర్చోపెట్టడం కానీ, అమ్మవారికి ఆచమనం చేయడానికి అన్నీ కూడా వెండి ఉండేలాగా చూసుకుంటాను. అమ్మవారికి చక్కని రంగున్న కలువ పూలు దొరికాయి. చాలా అదృష్టం అనుకున్నాను. అది లలిత గుడి దగ్గర నుంచే తెచ్చుకున్నాను. అక్కడ ప్రతి గురువారం పూట అమ్మవారికి కలువ పూలు అమ్ముతారు. మీరెవరైనా వైజాగ్లో ఉంటే తప్పకుండా తెచ్చుకోండి. అమ్మవారికి తప్పనిసరిగా ప్రతి పౌర్ణానికి ముత్యాల హారతి ఇస్తాను. క్షీరాన్నం చేస్తాను అమ్మవారికి. కుంకుమ పువ్వు బాదం వేసి తప్పనిసరిగా అమ్మవారికి నైవేద్యం పెడతాను. మా పిల్లలకి అమ్మవారిది పౌర్ణమి ప్రసాదం చాలా చాలా ఇష్టంగా తింటారు. అమ్మవారి పూజ అయిన తర్వాత తప్పనిసరిగా చంద్రదర్శనం చేసుకుంటాము. కుదిరితే పిల్లల్ని కూడా తీసుకెళ్ళి కాసేపు వాళ్ళని కూడా ధ్యానం చేయమంటాను. చంద్రునికి సంబంధించిన చంద్రకవచం కానీ, దదిశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం అనే ఒక శ్లోకాన్ని కానీ చదువుకొని ఆయనకి కూడా వెండి గిన్నెలో క్షీరాన్నం కానీ పాలు కానీ ఏదైనా తీసుకెళ్ళి ప్రసాదంగా పెట్టి మేమందరం కూడా ప్రసాదంగా తీసుకుంటాము. అంతటితో మా పౌర్ణమి పూజ పూర్తవుతుంది. ప్రతి పౌర్ణానికి కూడా ఇలాగే చేస్తాను. ఒక్కొక్కసారి చంద్రదర్శనం కలుగుతుంది, ఒక్కొక్కసారి మబ్బుల వల్ల కుదరదు. మానసికంగా అయినా సరే దండం పెట్టుకొని పూజ చేసుకుంటాను. అమ్మవారికి హారతి పాట, లలిత లాలిపాట అవన్నీ అమ్మవారి కోసమే నేర్చుకున్నాను. అమ్మవారికి లాలిపాట నాకు చాలా ఇష్టమైంది. కొన్ని వందల సార్లు ఆ లాలిపాట నేను విన్నాను. ఆ లాలిపాట ఎంత అద్భుతమైనది అంటే అందరికీ అర్థమయ్యేలాగా చాలా సరళమైన భాషలో దేవతలను రక్షించడానికై, దేవతలు చేసిన ప్రార్థనకై, విశ్వాన్ని కాపాడడానికి విశ్వమంతా తనే అని చిన్న లాలిపాటలో ఏడు చరణాలుగా ఈ లాలిపాటను మనకు అందించారండి. విన్న ప్రతిసారి ఏదో తన్మయత్వం నా కళ్ళు చెమరుస్తూ ఉంటాయి. అమ్మ నా ఎదురుగా ఉన్నట్టుగానే అనిపిస్తుంది. అందులోంచి నాకు నచ్చిన కొన్ని చరణాలు.
లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి జోలాలి లాలి. దేవతల కష్టములు తీర్చగావించి అగ్నిగుండము నుండి ఉద్భవించితివి. దేవతల కష్టములు తీర్చగావించి అగ్నిగుండము నుండి ఉద్భవించితివి. దయలోని నీకెవరు సాటిరారమ్మ, అమ్మలను గన్న మాయమ్మ లలితమ్మ. దయలోని నీకెవరు సాటిరారమ్మ, అమ్మలను గన్న మాయమ్మ లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. లోకాలనన్నిటిని కాపాడదలచి గరళ కంఠుని నీ పతిగా నిలిపావు. లోకాలనన్నిటిని కాపాడదలచి గరళ కంఠుని నీ పతిగా నిలిపావు. లాలి జోలాలి లాలి జోలాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి.
సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. సర్వయంత్రములు సర్వతంత్రములు నీ రూపమే కదా ఓ జగన్మాత. శ్రీయంత్రమే కదా నీ నివాసము, చింతామణి గృహము నీకు నిలయము. శ్రీయంత్రమే కదా నీ నివాసము, చింతామణి గృహము నీకు నిలయము. లాలి జోలాలి లాలి జోలాలి, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి. గాయత్రి నీవే సావిత్రి నీవే సర్వాణి నీవే శైలేంద్రతనయా. గాయత్రి నీవే సావిత్రి నీవే సర్వాణి నీవే శైలేంద్రతనయా. జ్ఞానశక్తి క్రియాశక్తి రూపమై సరువులను చల్లగా చూడు మా తల్లి. జ్ఞానశక్తి క్రియాశక్తి రూపమై సరువులను చల్లగా చూడు మా తల్లి. లాలి జోలాలి లాలి జోలాలి, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి జోలాలి లాలి. యోగమాయవు నీవు నీకు నిదురేలా, నీ యోగ నిద్రలో శయనించు లోకాలు. యోగమాయవు నీవు నీకు నిదురేలా, నీ యోగ నిద్రలో శయనించు లోకాలు. అండాండ పిండాండ బ్రహ్మాండములు నిదురించు వేళాయ శయనించవమ్మా. అండాండ అండాండ బ్రహ్మాండములు నిదురించు వేళాయ శయనించవమ్మా. లాలి జోలాలి లాలి జోలాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జోలాలి లాలి జోలాలి. లాలను చూపాడరే స్ఫటికమణిమయికి, లాలను చూపాడరే కృష్ణ పింగళకు, లాలను చూపాడరే స్ఫటికమణిమయికి, లాలను చూపాడరే కృష్ణ పింగళకు, లాలను చూపాడరే హ్రీంకారి రూపిణికి, లాలను చూపాడరే సర్వమంగళకు, లాలను చూపాడరే హ్రీంకారి రూపిణికి, లాలను చూపాడరే సర్వమంగళకు. లాలి జోలాలి లాలి జోలాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ లాలి జోలాలి లాలి జోలాలి.